Student Activity Center. C R T Training. Flexible Curriculum K L, deemed to be University.
గత కొన్ని రోజుల నుంచి మీరు కాంగ్రెస్ నేతలను కలవడం జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా చేరాలి అని బతిమలాడో బుజ్జగించో లేదంటే చాలా ప్రయత్నిస్తున్నారని వార్తలు వస్తుంది. ఈ ఏంటి అంటే ఎవరు ఆపుతున్నారు మీరు రాకని? అటు అటువైపు సీఎం Revanth Reddy ఆపుతున్నారా? అంటే పార్టీ డీకే శివకుమార్ని కలవడం జరిగింది malla reddy గారు, దాని తర్వాత వేం నరేందర్ని కూడా కలవడం జరిగింది. అంటే ఏంటి, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
అమ్మా
కాంగ్రెస్లో చేరే ఆలోచన ఏమైనా ఉందా?
అమ్మ మీకు ఇంతకుముందు చెప్పినా నేను ఇంతవరకు కూడా ఏ ఒక్క కాంగ్రెస్ నేతను కలవడం జరగలేదు. మీకు ఒక్క విజువల్ అన్నా ఏదన్నా కాంగ్రెస్ నేతను కలిసిన విజువల్ మీకు కన్ కనిపించిందా? కనిపించలేదు. కాబట్టి
అంటే ఈ డీమాలిషింగ్ గురించి మీరు వేం నరేందర్ని కలిశారని చెప్పి
లేదు, అదే అదే చెప్పబోతున్నాను. సో నేను డెమాలిషన్ అవుతున్న సందర్భంలో ప్రొద్దున ఏడు గంటలకే డెమాలిషన్ టీం అక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు నేను స్వతహాగా అక్కడ ఏం జరుగుతుందో కలెక్టర్ గారిని అడగడానికి ప్రయత్నం చేశాను. స్థానికంగా ఎంఆర్ఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అడగడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్తలేరు. ఎందుకంటే నోటీస్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వాల్సిన పరిస్థితి పోయి ఇమీడియట్లీ డెమాలిషన్ ఎందుకు వస్తుండ్రు అని మేము అడుగుతున్నాము. అది కూడా మీకు నూట అరవై ఆరు కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ వదిలిపెట్టి నా ఒక్క కాలేజ్ మీదనే ఎందుకు వస్తున్నారో అని అడుగుతుంటే వాళ్ళు సమాధానం చెప్పలేదు. తర్వాత నేను నిర్ణయించుకున్నాను, కనీసం ఇక్కడ మనకు భట్టి విక్రమార్క గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి, సార్ ఇది ఉంది, ఇటువంటి పరిస్థితి ఉంది, కొంచెం మీరు ఇంటర్వెన్షన్ చేయండి అని ఉద్దేశంతో వెళ్దామంటే ఆయన ఆ రోజు ప్రొద్దున్నే ఢిల్లీకో ఎక్కడికో ఖమ్మంకో బహుశా ఎక్కడ ఆయన నియోజకవర్గానికో ఎక్కడికో వెళ్ళారు, ఆయన అవైలబుల్ లేదు. తర్వాత ముఖ్యమంత్రి గారిని కలవడానికి వేం నరేందర్ రెడ్డి గారు ముఖ్య సలహాదారుడు కాబట్టి ఆయనను కలవడానికి ప్రయత్నం చేసి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయన టైం ఇచ్చాడు, కలిసిండు. కలిసే ఆయనకు చెప్పినా ఇట్లా ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా మా కాలేజీలు ఇట్లా పెట్టినామన్నా ఈ సందర్భం ఇది, సో దయచేసి కొంచెం ఇంటర్వెన్షన్ చేయండి అని ఆయన అన్నాడు. నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా అన్నారు. అక్కడ నుంచి మేము బయటికి వచ్చేసాం. మళ్ళీ కాలేజ్కి వెళ్ళినాం. కాలేజ్ వెళ్ళాక మాకు కోర్టు లెవెన్ ఓ క్లాక్కి డైరెక్షన్ ఇచ్చింది. మీరు ఇది మీరు నిజంగా అంటే ఇందులో ఎంత కుట్ర ఉంటుంది అనేది మీరు ఒకటి గమనించాలి. లెవెన్ ఓ క్లాక్ కోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే, నేను ఈ కేసుని మండేకి పోస్ట్పోన్ చేస్తున్నాను, సో మండే వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయండి అని వాళ్ళ స్టాండింగ్ కౌన్సిల్ తోటి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పియడం జరిగింది. చెప్పించినాక కూడా వాళ్ళు ఆపట్లేదు. వాళ్ళు ఏమంటారంటే అడిషనల్ కలెక్టర్ ఎవరైతే స్థానిక సంస్థలని మున్సిపాలిటీలను చూసే కలెక్టర్ గారు ఏమంటారు, నాకు కోర్టు నుంచి డైరెక్షన్ ఉంటేనే నేను ఆపుతా అని. అదేవిధంగా అక్కడ ఏసీపీ వచ్చిన అతను కూడా అతను ఏమన్నాడంటే, మా కోర్టు డైరెక్షన్ లేదు, మీరెందుకు ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే మేము ఇక్కడ మేము ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నేను అడుగుతున్నా అని అతను అతను మాట్లాడడం జరిగింది. సో మళ్ళీ మేము ఇదే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళాం. కోర్టు దృష్టికి తీసుకెళ్ళినాక కోర్టు దృష్టికి తీసుకెళ్ళే తీసుకెళ్ళినాక మళ్ళీ అడిషనల్ కలెక్టర్ని కూడా కలవడానికి ఆయన ఆఫీస్ పోయి వివరంగా ఐదుగురు ఎమ్మెల్యేలం కోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చింది, మీ స్టాండింగ్ కౌన్సిల్ ఏం చెప్పిండు, మీ మున్సిపల్ కమిషనర్కి ఏమొచ్చి అవసరమైతే మీరు కూడా మాట్లాడండి అని ఆయన ఫోన్ నుంచి కాల్ డేటా తీసుకుంటే ఆయన ఫోన్ నుంచి కూడా మీకు తెలుస్తుంది. ఆయన స్టాండింగ్ కౌన్సిల్ని అడిగిండు ఏం చెప్పిండు అంటే ఆయన చెప్పిండు, ఆయన సార్ నాకు కోర్టు ఆర్డర్ లేనిది నేనేం చేయలేను అని అతను చెప్పిండు. సో మేము రిటర్న్ వచ్చేసరికి అంతకుముందు ఒక్క జేసీబీ ఉన్నది, ఆ డ్రిల్లింగ్ మిషన్ అంటే పడగొట్టడానికి యూజ్ చేసే డ్రిల్లింగ్ మిషన్ ఓ రెండు ఉండేది. మాకు రిటర్న్ గిఫ్ట్గా అడిషనల్ కలెక్టర్ గారు ఇంకో రెండు జీ జేసీబీలని ఇంకో నాలుగు డ్రిల్లింగ్ మిషన్లు అడిషనల్గా పెట్టి ఏసీపీ గారు అడిషనల్ ఫోర్సెస్ని దించి మళ్ళీ కొట్టడం మొదలుపెట్టిండ్రు. సో మేము కోర్టుకి నివేదిక పెట్టినాం. పెట్టంగానే ఆయన ఇమీడియట్లీ స్టే ఇచ్చిండు. ఇమీడియట్లీ నేను స్టే ఇస్తున్నాను, దీన్ని నేను నేను ఫర్దర్ పోస్ట్ చేసేంత వరకు అక్కడికి యాక్షన్ చేయొద్దు అని. అయినా మాకు కోర్టు ఆర్డర్ రాలేదు అని కోర్టుని క్లియర్గా ధిక్కారం చేస్తూ అడిషనల్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఏసీపీ గారు, అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు మాకు ఈ సంబంధం లేదండి, మా కలెక్టర్ గారు దీన్ని ఆపొద్దు అంటున్నారు, మాకు కోర్టు డైరెక్షన్ వచ్చేదాకా ఆపొద్దు అని ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎప్పుడైతే కోర్టు ఆర్డర్ వచ్చిందో అప్పటి వరకు కూడా డెమాలిషన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో ఇది మా పరిస్థితి. ఇందులో మేము ఏ నాయకుడిని కలవలేదు. అక్కడ అవసరం మాది కాబట్టి ఒక నాయకుడిని వెళ్ళి కలిసినాం. అక్కడ బతిమలాడింది ఏం లేదు. అంటే రిక్వెస్ట్ చేయడానికి మా ఇప్పుడు బిజినెస్ ఉంది, ఎవరైనా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళనే అడుగుతారు కదమ్మా. ఇప్పుడు మేము పోయి ఇప్పుడు కేటీఆర్ గారిని అయితే ఆయన ఇప్పుడు ఒట్టి ఎమ్మెల్యే కాబట్టి ఆయనను అడగలేము కదా, మేము పోయి ఆయననే అడుగుతాం కాబట్టి ఆయనని అడిగాము. అట్లా
ఇక్కడ గతంలో సీఎం Revanth Reddy గెలిచిన సీటు ఇప్పుడు మాత్రం లక్ష్మారెడ్డిని నించోబెట్టారు. మీకు పోటీ ఎవరు అనుకుంటున్నారు? అంటే ఈ మూడు పార్టీలు కూడా చాలా రెప్యూటెడ్గా తీసుకుంటున్నారు.
మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు మాకు ఇక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మెజారిటీ ఆఫ్ కార్పొరేటర్స్ మా దిక్కున్నారు. ఎన్నికైన ప్రజాప్రతినిధులను చూసుకుంటే మా వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే మూడున్నర లక్షల పైచిలకు ఓట్లు అంటే ఆధిక్యం మా వైపు ఉంది. కాబట్టి తప్పకుండా మాకు మిగతా వాళ్ళది పోటీయే కాదనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మా అభ్యర్థి గెలుస్తాడనేసి నేను భావిస్తున్నాను.
ఫైనల్గా చెప్పండి, marri rajashekar reddy మరియు malla reddy కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది చాలా అంటే ఇప్పుడు మేమైతే ఇంతవరకు అసలు అట్లాంటి ప్రయత్నమే చేయలేదమ్మా. మాకు ఇప్పుడు నాకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు నాకు టికెట్ ఇచ్చిండు, నేను గెలిచిన కాబట్టి మా పార్టీ పైన పూర్తి విశ్వాసం ఉంది. నాకు ఎటువంటి ఆపద వచ్చినా వాళ్ళు నిలబడతా అని హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము పూర్తి విశ్వాసం మా పార్టీ పైన పెట్టి ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.